Avinash bail రద్దు చేయాల్సిందే, దస్తగిరి పిటిషన్కు మద్దతిస్తున్నామంటూ సిబిఐ. సుప్రీంలో సునీత వ్యాజ్యంలోనూ కౌంటర్ వేశామని వెల్లడి. దస్తగిరి ఫిర్యాదు చేసే వరకు ఏం చేశారు? అవినాష్ బెయిల్ రద్దు చేయాలని సిబిఐ ఎందుకు కోరడం లేదు? తెలంగాణ హైకోర్టు సూటి ప్రశ్న. మాకంటే ముందే సునీత సుప్రీంకు, అందుకే మేం పిటిషన్ వేయలేదు. బెయిల్ షరతులన్నీ ఉల్లంఘించారు. శివశంకర్ రెడ్డి కుమారుడు జైలుకెళ్లి దస్తగిరికి బెదిరింపు, సాక్ష్యాలున్నాయి. కేంద్ర దర్యాప్తు సంస్థ వివరణ. తదుపరి విచారణ పదిహేనుకు వాయిదా. సో ఇక్కడ ఎప్పుడైనా సరే నాకు ఇలాంటి వార్తలు చదివేటప్పుడు జనరల్గా అనిపించే ఫీలింగ్ ఏంటంటే వాయిదా వాయిదా అనగానే గుండె మీద ఇలా చేయలిపోద్ది. ఎందుకంటే మినిమంలో మినిమం నెలలు, వారాలే వాయిదాలు ఉంటాయి. వాయిదా మీద మళ్ళీ వాయిదా, వాయిదా మీద వాయిదా, ఇట్లనే జరుగుతూ ఉంటుంది. పెద్ద పెద్ద కేసుల్లోనే ఇట్లా ఉంటే సామాన్యుడికి అన్యాయం జరిగితే కోర్టుకు వెళ్తే ఎన్ని రకాలైనటువంటి వాయిదాలు, ఎన్ని సంవత్సరాల పాటు ఆ తీర్పు కోసం ఎదురు చూడ్డాలు ఉంటాయి చెప్పండి. ప్రాణ అలాగే ఎదురు చూసి ఎదురు చూసి కోర్టు తీర్పుల కోసం వృద్ధాప్య దశకు వచ్చి పోయేటోళ్ళు కూడా ఉన్నారు చాలామంది. ఈ వ్యవస్థ మారాలా, ఈ ఆలోచన పద్ధతులు, ఈ ఈ సవరణలు జరగాల. ఇవన్నీ జరగాలంటే కోట్ల సంఖ్యలో కేసులు పెండింగ్లో ఉన్నాయి, ఒకటా రెండా. అవినాష్ రెడ్డి బెయిల్ పిటిషన్ రద్దయితే గనక రాజకీయంగా కూడా అదొక మలుపు తిరిగే అవకాశం ఉంది.